అండి, నేను మీ అశోక్. చాలా రోజుల తర్వాత ఎక్కడ వీడియోస్ కానీ ఏం అప్లోడ్ చేయలేదు. కొద్దిగా టైట్గా అనిపించి ఒక వీడియో పెడదాము అనిపించింది, కొద్దిగా రిలాక్సేషన్ కోసం. సమాజంలో జరిగే కొన్ని విధ్వంసక చర్యలు అనొచ్చు, లేకపోతే కన్నా సమాజాన్ని భ్రష్టు పట్టించే చర్యల గురించి మాట్లాడుకుందాం. అలాంటిది ఏంటంటే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం అన్నమాట. చాలామంది ఫ్యామిలీల్లో ఎక్కడో ఒక చోట ఇలాంటి మాటలు వినిపిస్తూనే ఉంటాయి. ఏంట్రా అంటే డబ్బులు తీసుకున్నాడు, ఇవ్వనే ఇవ్వలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, కాల్ చేయలేదు, డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం చాలా ప్రేమగా మాయ మాటలు చెప్పి తీసేసుకున్నారు, మళ్ళీ డబ్బులు ఇవ్వలేదు అనేసి మనం చాలా చోట్ల వింటూనే ఉంటాం. ఖచ్చితంగా మన ఫ్రెండ్ సర్కిల్ ఎక్కడో ఒక చోట ఈ వార్తలు లేకపోతే ఇలాంటి సంభాషణలు వినే ఉంటాం. బట్ ఏంటంటే చాలామంది ఇలా వచ్చి ఒక మీడియా ముందుకు వచ్చి కానీ లేకపోతే సోషల్ మీడియా ముందు కానీ వచ్చి నలుగురు చెప్పుకోలేరు. అలాంటివి ఏంటంటే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం అనమాట. సో చాలామంది ఏంటంటే చదువు రాని వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు చాలా నిజాయితీగా ఉన్నారు సమాజంలో. ఎంత నిజాయితీగా ఉన్నారంటే వాళ్ళు 10,000 తీసుకున్నా, 5,000 తీసుకున్నా టయానికి ఇచ్చేస్తారు. లేకపోతే కన్నా వాళ్ళకి అవ్వలేదంటే కన్నా, అన్నా నాకు ఇన్ని రోజులు అవ్వలేదు, ఇంత టైం కావాలి, లేకపోతే వడ్డీ ఇచ్చేస్తాం, లేకపోతే కన్నా అసలు ఇచ్చేస్తాం అనేసి ముందే వచ్చి చెప్పేస్తారనమాట. ఇప్పుడు సపోజ్ ఒక 2 years 1 year time పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఆ టైం లోపల ముందే లేకపోతే వాళ్ళు చెప్పడము ఇవ్వడం ఏదో ఒకటి చేసేస్తారనమాట. ఎవరు చదువు రాని వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు. ఇక్కడ అసలు సమస్య ఎక్కడుందిరా అంటే బాగా చదువుకున్న వాళ్ళలోనే ఈ సమస్య ఉందన్నమాట. అందులో కూడా కష్టపడి చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు చాలా నిజాయితీగానే ఉన్నారు. కష్టపడి వాళ్ళ కష్టాలు ఊబిలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు నిజాయితీగానే ఉన్నారు. కొంతమంది ఒకడే కొడుకు లేకపోతే కన్నా గారాల ముద్దుల కొడుకులు ఉంటారు కదా, ఇట్లాంటి వాళ్ళ వల్లనే సమాజంలో చాలా కష్టాలు అన్నమాట. వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే కన్నా వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, వాళ్ళ కమ్యూనిటీ కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో చాలా కష్టాలు అన్నమాట. రే మామ అర్జెంట్రా, 1.5 లక్ష కావాలరా, 1 లక్ష కావాలరా, 2 లక్షలు కావాలరా, 3 లక్షలు కావాలరా, ఖచ్చితంగా 3 నెలల లోపల ఇచ్చేస్తారా, లేకపోతే సంవత్సరం లోపల ఇచ్చేస్తారా? సో ఇవన్నీ చెప్పే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, ఇది నా సమస్య అయితే ఏం కాదు. సమాజంలో మన ఫ్రెండ్ సర్కిల్ కానీ ఎక్కడో చోట మనం వింటున్నాం కొన్ని ఆనవాళ్ళని ఈరోజు నేను మాట్లాడుతున్నాను, ఒక వీడియో రూపంలో మాట్లాడుతున్నా. నాదైతే ఈ సమస్య కాదు. బట్ ఏంటంటే చాలామంది మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారనమాట. సో వాళ్ళ వల్ల పలానా వ్యక్తి ఫోన్ చేస్తున్నాడంటే ఆపోజిట్ వ్యక్తి ఖచ్చితంగా వీడు డబ్బులకే ఫోన్ చేస్తుంటారా అనేసి కన్ఫర్మేషన్కి వచ్చి వాళ్ళ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదనమాట ఈ రోజుల్లో. ఈ రోజుల్లో డబ్బులు ఇస్తే ఫోన్లు ఎత్తరు, లేకపోతే కనుక నేను మా ఫ్రెండ్ సర్కిల్లో ఎక్స్పీరియన్స్ చేసినవి కొన్ని కొన్ని చెప్పే క్రమంలో ఒక వ్యక్తి వచ్చేసి డబ్బులు తీసుకుంటాడనమాట. డబ్బులు తీసుకునేసి నేను ఖచ్చితంగా 30 డేస్లో ఇచ్చేసాను, లేకపోతే నెక్స్ట్ మంత్ శాలరీ పడగానే ఇచ్చేస్తాను అంటాడు. 3 సంవత్సరాలు అయింది, 4 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఆయన ఫోన్ అసలు చేయడు. మెసేజ్లకు ఎప్పుడో ఒక 20-30 మెసేజ్లు పెట్టిన తర్వాత లాస్ట్లో రిప్లై ఇస్తాడంట. ఆయనకి మంచి కారు ఉంది, మళ్ళా ఐఫోన్ కొన్నాడు. లేకపోతే ఆయన రెగ్యులర్గా ట్రిప్పులకి వెళ్ళేసి ఆయన సోషల్ స్టేటస్లు వచ్చేసి వాట్సాప్లో స్టేటస్లు పెడుతుంటాడు అనమాట. ఏ నేను వెళ్ళాను, had good fun, had great weekend అని అంటాడు. కానీ డబ్బులు తీసుకునే వ్యక్తికి ఇవ్వడానికి మాత్రం ఆయనకి మనసు రాదు. ఏమో ఆయన సొత్తు మనం తీసుకున్నట్లు ఆయనకి ఇవ్వడానికి మనసే రాదు. ఇట్లాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది ఎట్లా అంటే ఒక 6 నెలలు కానీ 3 నెలలు కానీ మనకు సంవత్సరంలో ఒక్కసారి కూడా మనల్ని మాట్లాడండు. బట్ మనకు స్కూల్ డేస్లోనో లేకపోతే కాలేజ్ డేస్లోనో లేకపోతే ఎక్కడో చోట పరిచయం అయింటాడు అనమాట. ఫోన్ చేసి, రే నేను బ్యాంక్లో ఉన్నాను రా, నాకు 10,000 అర్జెంటుగా కావాలి, ఇప్పుడు వేస్తే నువ్వు సాయంత్రం లోపల ఇచ్చేస్తాను అంటాడు. ఆయనకి సాయంత్రం లోపల వచ్చేసాడుగా ఉంటే మళ్ళీ మనల్ని అడగాల్సిన అవసరం లేదు. సో ఇంకొంతమంది ఒకేసారి 30,000 అడుగుతారు, లేకపోతే కానీ 40,000 అడుగుతారు అనమాట, లేకపోతే 50,000 అడుగుతారు. మా ఫ్రెండ్ సర్కిల్లో ఎక్స్పీరియన్స్ ఉంది ఇది. వాళ్ళు ఏం చెప్తారు, లేదని చెప్తే కానీ ఫైనల్గా 3,000 లేకపోతే 300కి వచ్చి పడిపోతారు అనమాట ఒక్కసారిగా. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే చాలామంది ఈ బెట్టింగ్ యాప్లు కానివ్వండి, లేకపోతే ఇలా గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఫుల్గా లాస్ అయిపోయేసి డబ్బులు ఏదో ఒక కావాలి వాళ్ళకి అంతే. వాళ్ళు ఫుల్ లాస్ అయిపోయింటారు, డబ్బులు అయితే కావాలన్నమాట. సో ఇలాంటి వాళ్ళు మధ్య మధ్యలో మనం రీచ్ అవుట్ అవుతుంటారు అనమాట. మన ఫ్రెండ్స్లు కానీ మన ఫ్యామిలీస్ కానీ ఇలాంటి వాటిలో రీచ్ అవుట్ అయ్యేసి డబ్బులు అడుగుతుంటారు. సో చాలామంది ఏంద్రా అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే లేకపోతే కనుక బ్యాచిలర్స్గా ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా హెల్ప్ చేస్తారు. డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. కలియుగ దైవ వెంకటేశ్వర స్వామికి కూడా డబ్బులు అవసరమైందంట. కాబట్టి మన మానవాళికి అందరికీ డబ్బులు అవసరమే. సో దాంట్లో ఇదేమి కొత్త చర్య అయితే కాదు. సో డబ్బులు ప్రతి ఒక్కరికి అవసరమే, కానీ తిరిగి ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఒప్పదు. లేకపోతే కన్నా వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో మనం స్కాన్ చేయలేం, రీడౌట్ చేయలేం. వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎందుకు డబ్బులు ఇవ్వలేదు అనేసి మనం రీడౌట్ చేసడానికి మనకు ఆస్కారం లేదు. వాళ్ళ థాట్స్ ఎలా ఉంటాయో తెలియదు. కొంతమంది ఇచ్చిన డబ్బులు అడిగితే మళ్ళీ ఎలా చెప్తారంటే, నేనేమన్నా మోసగాన్నా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇవ్వలేనా అనేసి మళ్ళా అధిక ప్రసంగం చేస్తారనమాట. మీరు మోసగాళ్ళు అవునా లేదా అనేది పక్కన పెడితే, మీకు ఒక అవసరం అనేసి ఎవరైనా కానీ మన ఫ్యామిలీలో హెల్ప్ చేసింటారు, హెల్ప్ చేస్తారు కూడా. సో ఆ అవసరాన్ని నువ్వు తెలుసుకోకుండా నువ్వు మళ్ళీ నేను మోసగాన్నా ఇలా కౌంటర్లు వేస్తే మాత్రం మీరు గమనించండి, ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకునేసి అతనితో రెగ్యులర్గా నీకు ట్రాన్సాక్షన్ జరగలేదు, లేకపోతే రిలేషన్ లేదు అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఆయనకి మీరు నామాలు పెట్టింటారనమాట. డబ్బులు ఎగ్గొట్టేసి నామాలు పెట్టింటే ఖచ్చితంగా ఆ రిలేషన్షిప్ అనేది ఉండదు ఒకే ఒకసారి. సో మన రైస్ ఉడికేటప్పుడు ఎలా అయితే మనం ఒకే ఒక మెతుకుని పట్టుకొని టెస్ట్ చేస్తామో, అన్ని మెతుకులు పెట్టుకొని చూడలేం కదా. సో అలానే నువ్వు డబ్బులు ఇస్తున్నావా లేదా, నువ్వు కరెక్టా లేదా, ఒకే ఒక ఇన్స్టెన్స్లో నువ్వు టయానికి ఇచ్చి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వు మాట మీద ఉంటే ఖచ్చితంగా ఆ ఫ్రెండ్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. లేదు నువ్వు టయానికి డబ్బులు ఇవ్వలేదు అనుకో, ఇవ్వలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అసలు రెస్పాండే కాలేదు, నువ్వు మాట మీద లేదు అంటే ఖచ్చితంగా సెకండ్ ఇన్స్టెన్స్ అనేది ఉండదు. సమయం లేదు మిత్రమా అన్నట్లు నెక్స్ట్ ఇన్స్టెన్స్ అనేది ఖచ్చితంగా ఉండదు అనమాట. సో ఇలాంటి సమాజంలో చాలా చూస్తున్నాము. సో వీటి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి లేదు, ఎక్కడో చోట ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి అనమాట. కారణం ఏంటంటే జనరేషన్లు పెరుగుతున్నాయి, అవేర్నెస్ ఉంది, చాలా సోషల్ మీడియా ఉంది, సమాజంలో ఏం జరుగుతోంది అన్నీ మనకి పూసుకొచ్చినట్టు మన ముందరే కంటి ముందర ఉన్నాయి. దీనికి అందరికీ కారణం ఏంటంటే లేజినెస్. లేజినెస్ ఏంటంటే మనం గమనిస్తే, ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్నే తీసుకుంటాను. పెద్దోడు బాగా కష్టపడుతుంటాడు, లేకపోతే కన్నా చిన్నోడు బాగా కష్టపడుతుంటాడు, పెద్దోడు సోమరిపోతుగా ఉంటాడు అనమాట. ఈ పెద్దోడు చిన్నోడు ఈక్వల్గా లైఫ్ని కంపేర్ చేసుకుంటారు. మళ్ళీ వాడు ఇట్లే నేను ఉండాలా అనేసి వీడు ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టడం, లేకపోతే వాడు 10 రూపాయలు సంపాదిస్తా అంటే 20 రూపాయలు ఖర్చు పెట్టడం. సో ఇలాంటి సమాజంలో చాలా అయిపోయినాయి అనమాట. Comparison, comparison, everything is comparison.
సో నాకు తెలిసి ఒక వ్యక్తి, వాళ్ళు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నారు, అప్పు చేసి పెళ్లి చేశారు, అప్పు చేసి వాళ్ళ కొడుకు బైక్ తీయించారనమాట. 2 లక్షలు చేసే విలువ చేసే బైక్ అప్పు చేసి తీసిచ్చారు. నేను అడిగాను, మీరు అప్పుల్లో ఉన్నారు, మళ్ళీ మీరు ఎందుకు చేశారు అంటే, ఊర్లో అందరికి బైక్ ఉందంట, వాళ్ళ కొడుకు కూడా ఉండాలి అనేసి వాళ్ళు 2 లక్షలు అప్పు చేసి వాడు బైక్ తీసిచ్చాడనమాట. సో ఇలాంటివి సమాజంలో చాలా ఉన్నాయి. సో నువ్వు ఆల్రెడీ అప్పుల్లో ఉన్నావు, మళ్ళీ నువ్వు అప్పు చేసి బైక్ కొనించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి సాక్రిఫైస్ చేసుకునే అంత మనసు ఒప్పుకోలేదు వాళ్ళకి. చాలామంది ఏంటంటే ఈ లైఫ్లో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు కూడా కాంప్రమైజ్ అవ్వాలి, సాక్రిఫైస్ చేయాలి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, ధీరుభాయ్ ఈరోజు బిజినెస్ మ్యాన్లు ఎవరైనా కానీ ఖచ్చితంగా సాక్రిఫైస్ చేసింటేనే వాళ్ళు ఒక గ్రోత్కి అనేది, ఒక లెవెల్కి అనేది వస్తారు. సో నువ్వు సాక్రిఫైస్ చేయలేదు. నేను గమనించేది చాలామంది ఈ అప్పులు తీసుకున్న వాళ్ళు ఎలా ఉన్నారంటే, అప్పులు ఇచ్చేవాడేమో సాక్రిఫైస్ చేస్తూ కాంప్రమైజ్ అవుతూ వాడు 10 రూపాయలు సంపాదిస్తే 7 రూపాయలు సేవ్ చేసుకుంటా 3 రూపీస్ ఖర్చు పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. కానీ అప్పులు చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం సంపాదన లేకపోయినా కానీ, ఎలాంటి సంపాదన లేకపోయినా కానీ ఎవ్రీ మంత్ అనుకోవచ్చు, లేకపోతే ఎవ్రీ వీకెండ్ అనుకోవచ్చు, ఖచ్చితంగా సినిమాలకు వెళ్తారు, ఖచ్చితంగా నాన్ వెజ్ తింటారు. ఇంకా ఫెస్టివల్ వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతారు. ఇక్కడ కాంప్రమైజ్, సాక్రిఫైస్ అనేటివి ఎక్కడ ఉండవు అనమాట. సో అందుకే మనలో చాలామంది అప్పుల పాలవడము, లేకపోతే కానీ అప్పులలో చింటి మీద పడడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కారణం ఏంటంటే సాక్రిఫైస్ లేకపోవడం, అప్పులు తీర్చడానికి ఎలాంటి ప్లాన్స్ ఉండవు అనమాట వాళ్ళకి. అప్పు కోసం ఇంకో అప్పు చేస్తుంటారు అంతే. సో ఇన్కమ్ జనరేట్ చేద్దాం అనేది ఉండదు. సో ఇలాంటి సమాజంలో చాలామంది ఉన్నారనమాట. ఒక వ్యక్తి ఇప్పుడు సపోజ్ అప్పు ఇచ్చే వ్యక్తి అతనికి ఏమి సర్ప్లస్ సేవింగ్స్ ఏమి ఉండవు. సో మన ఫ్రెండ్ అడిగాడే, ఒకే ఒకసారి అడిగాడే, లేకపోతే వాడు ఇచ్చాడే, సారీ వాడికి అవసరం ఉంది అని కనుక్కొనేసి నువ్వు అడిగినప్పుడు ఆయన దగ్గర లేకపోయినా కానీ ఫ్రెండ్ దగ్గర తీసుకొని అప్పులు ఇస్తాడనమాట. అప్పు తీసుకునే వ్యక్తి ఫోన్ ఎత్తడు, మెసేజ్లు చేయడు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ పెద్ద పెద్ద ఫంక్షన్లు చేస్తారు, డబ్బులు ఇవ్వడానికి మాత్రం మనసు ఒప్పుకోదు, మనసు ఇవ్వదు. సో ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి నయా పైసా ఆదాయం లేకపోగా, నయా పైసా ఇలాంటి ఉపయోగం లేదు సమాజంలో. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఒకప్పుడు భారతదేశంలో నీతి నిజాయితీ విలువలు ఉండేటివి. ఈ రోజుల్లో నీతి నిజాయితీ లేదు. నాన్నలు చంపేస్తున్నారు, అమ్మనాన్నలు చంపేస్తున్నారు, చిన్నాయనలు చంపేస్తున్నారు. సో బిడ్డలు కట్టుకున్న భార్యతో సహా బిడ్డలు కూడా చంపేస్తున్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. సో దయచేసి చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు చాలామంది నీతి నిజాయితీగానే ఉన్నారు. సగం సగం చదువులు చదివేసి చాలామంది సగం సగం చదువులు అంటే ఎట్లా అంటే సగం సగం చదువులు అంటే ఎట్లా అంటే వాళ్ళకి సమాజం పట్ల గౌరవం ఉండదు. వాటిని సగం సగం చదువులు అంట. అంటే నువ్వు 10th వరకు చదివేసి లేకపోతే డిగ్రీ చదివితే అది సగం సగం చదువులు కాదు. ఎవరికైతే సమాజం మీద గౌరవం విలువలు లేకుండా ఉంటారో వీళ్ళని సగం సగం చదువులని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దయచేసి మీ వలన మీరు బాధపడడం కాకుండా సమాజంలో చాలామందిని బాధ పెడుతుంటారనమాట. మీ పేరెంట్స్ని కానివ్వండి, మీ కమ్యూనిటీని కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంటారు. సో మీ వల్ల ప్రయోజనం అయితే లేదు. సో దయచేసి మనుషులుగా మారండి, విలువలు పెంపొందించుకోండి, విలువలతో కూడిన సమాజంలో నడవండి అనేది చెప్పదలుచుకున్నా. సో వీడియో లెంగ్త్ ఆల్రెడీ చాలా పెరుగు అయిపోయింది అనమాట. సో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా. See you next video.